హాయ్ ఫ్రెండ్స్, సలాం అలైకుం, గుడ్ మార్నింగ్ అందరికీ. చూడండి ఫ్రెండ్స్, నేను ఏం చేస్తానంటే ఈరోజు నిన్న శుక్రవారం కదా, ఈ రోజుదైతే కాదు వీడియో. ఎడిటింగ్ చేసే కూడా కొంచెం టైం పట్టింది. చర్చికి పోదామని చర్చికి అయితే వెళ్ళాను. అబ్బా, అది విపరీతమైన ఎండ కదా. చూడండి ఫ్రెండ్స్, బ్రిడ్జి మీద అయితే నేను బ్రిడ్జి మీదుగా పోతున్నా. చూడండి, ఆ సముద్రం, ఆ రోడ్డు అనుకున్నదంతా సముద్రం అండి. ఆటికి పోదామనుకుంటే తోడు ఎవరు లేరు. రెండోది వచ్చేసి ఎండ, విపరీతమైన ఎండ. ఆ ఋతు బాబయట ఏం చేస్తావు, అట్లన్నీ పోలేకపోయాను. సముద్రం కాడికి దగ్గరికి అయితే పోలేకపోయాను. కానీ చూడండి, చర్చికి అయితే పోయాను. చాలా నాళ్ళ నుంచి అనుకుంటా ఉన్నా. అదంతా చర్చికి పోయే దావండి బ్రిడ్జి కింద. నేనైతే బ్రిడ్జి పైన ఉన్నా, బ్రిడ్జి మీద పోతూ ఉన్నా. నేను పోతా పోతా అంటే ఒక వీడియో తీద్దామని ఆయన అన్నట్టు ఒక అక్కడైతే వీడియో తీశాను. చూడండి, ఆ రోడ్లు చూడండి ఎలా ఉన్నాయో. అవి ఆ బ్రిడ్జి మీదుగా పోతూ ఉన్నానండి. ఎంత దూరం ఆ బ్రిడ్జి కానీ ఈ పక్క ఎక్కాలి, ఆ పక్క దిగాలి. ఆ ఎండ చూడండి, విపరీతమైన ఎండ. బ్రిడ్జి మీద పోతుంటే నాకు కళ్ళు తిరిగేస్తున్నాయి. ఆ రోడ్లు చూడండి ఎలా ఉన్నాయి. అవన్నీ షాపింగ్ మాల్ అండి. అక్కడ కనిపించేటివన్నీ షాపింగ్ మాల్. ఇది చర్చికి పోయే రోడ్డు అనమాట, దాబాది. ఇప్పుడు మళ్ళీ ఆడ కొత్తగా చర్చి అయితే కడతా ఉన్నారు. ముందైతే ఆ చర్చి కట్టే, కొత్తగా కట్టే ఆ రేకులు ఉండే కట్టే కాడి నుంచి దారి ఉన్నది. నేను ఇప్పటికైతే సుమారుగా 9 నెలలు ఏమో అయిపోతున్నట్టుండదు చర్చికి పోయి పోలేదు. నిన్నైతే పోయినా, దారులు అస్సలు దారులు లేవు. మళ్ళా కొత్త చర్చి అయితే కడుతూ ఉన్నారు. చూడండి, అవన్నీ షాపింగ్ మాల్. అదంతా మురుగాప్ అండి. మురుగాప్లో షాపింగ్ మాల్ అవి, మాలి అయితే కాదు అది. మురుగాపుకు పోయే రోడ్డు దాబా. చర్చికి మురుగాపుకు చాలా దగ్గరగా ఉంటుంది. మన రాయచోటిలో బస్ స్టాండు రవేలంత ఉంటుంది అంతే. చూడండి, చర్చికి అయితే పోయాను, ప్రార్థన చేసుకున్నాను, ప్రార్థనలో కూర్చున్నాను. అక్కడ కానీ ఒక వీడియో అయితే తీశాను. ఆ చర్చిలోకి పోయేసి మనశ్శాంతిగా కొంచెం కూర్చొని మనశ్శాంతిగా ప్రార్థన చేసుకొని తర్వాత అయితే అప్పటికైతే మైండ్ కొంచెం రిలీఫ్ అయింది. అంతవరకు మనసులో ఏందో తెలియని బాధ, టెన్షను, ఏంటో మైండ్ పని చేయకపోవడము, ఏదో ఎంత బాగున్నా కానీ ఏదో మనసులో ఏదో ఒక తెలియని గిల్టీ అనమాట.
అర్థం కాకన్నా, నాకు నేనే అర్థం కాకన్నా. 3 వారాల నుంచి పోదాం పోదాం అనుకుంటున్నాను కానీ మా కువైట్ ఆయమ్మతో ఇట్లే సరిపోతుంది. ఒక వారమేమో ఆవిడే 1 గంటకు లేచింది, ఇంకా అప్పుడెప్పుడు పోను. ఒక వారమేమో టైం లేకపోయా. చర్చి అయితే అయిపోయింది, వచ్చేసాను. షాపింగ్ మాల్లోకి అయితే వచ్చేసాను. సూక్లు తనే సూక్లోకి అయితే వచ్చిన షాపింగ్ చేద్దామని ఆ షాపింగ్లోకి అయితే పోతూ ఉన్నా. ఆ లిఫ్ట్లో ఒక పిల్లోడైతే పాపం నిలబడుకోలేక కూర్చొని వచ్చేస్తున్నాడు చూడండి. అదంతా సూక్ అండి. సూక్లోంచి సారీ పొద్దునూకులు ఇలా మాటలే మాట్లాడి వచ్చేస్తుంది. అదైతే బంగారు షాప్ అండి. చూడండి, బంగారు షాప్ అది. నేనైతే బంగారు కొనలేదండి, మనకు అలాంటి అంత సొంత లేదులే. చూడండి, అదైతే అసలీ బంగారు. ఆరాలు ఆరాలు దిగేసేసారు. ఏదో ఒక వారము దొబ్బేద్దామని నేనైతే అనుకున్నాను కానీ అవన్నీ షాపింగ్ మాల్ అండి. షాపింగ్లో చూడండి, అక్కడైతే ఆఫర్లు పెట్టినారు టీ షర్ట్లు అవి. పోదాము పిల్లలకి ఏమన్నా తీసుకుందాం అనుకున్నాను కానీ ఆహా ఏదో నచ్చట్లేదు, వచ్చేసాను. అవన్నీ అయితే అసలీ బంగారు అనమాట, అంత అసలు బంగారు అది. అయితే బాగున్నాయి చూడడానికి అయితే బాగున్నాయి అబ్బా, మనకు అలవాట్లేదు కానీ చూడండి, అవన్నీ అసలు బంగారు అనమాట. చెవులు అవన్నీ చెవులు ఇవి బాగున్నాయి చూడండి. అట్లా మాలియా సూక్లు తనీలో అదే షాపు చూడండి. మన అయితే అన్నం అయితే చాలా ఆకలి అయిపోతున్నది. అదంతా షాపే. అన్నం అయితే చాలా ఆకలి అయిపోతున్నది. పోదాం అన్నానికనే పోదాం అన్నము హోటల్ కల్లా అన్నం తిందామా అని నేనైతే పోతూ ఉన్నా. చూసేద్దాం మాలియాలో సూక్లు తనయ్య పైన అయితే హోటల్కి అయితే పోయాను చూడండి. బాగానే ఉంటుంది అబ్బా అన్నం అంట, అదే అన్నము సంగటి అన్నీ బాగుంటాయి.